హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. తమ్ముళ్ళు చూసే ఉంటారు. ముందుగా అయితే లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంతకీ ప్రోమో నాకు సార్ మంచి హాట్ హాట్ మీద ఉన్నారా? సో గట్టిగానే కోటింగ్లు షౌటింగ్లు బ్రహ్మాండం జరుగుతున్నాయి. షట్ అప్ అనే మాట దాకా వెళ్ళారు. సరే, ముందు విష్ణుని, చాలామంది ఇప్పుడు విష్ణుని టార్గెట్ చేశారు. ఇది రైటా రాంగా ఏంటి? ఇది చాలా మాయండి. బిగ్ బాస్లో అక్కడ టార్గెట్ చేస్తున్నారంటే మంచి చేస్తున్నారని అర్థం అనమాట. నాకైతే క్లియర్గా అనిపించింది, టార్గెట్ విష్ణు టాప్ 5 పక్కా. ఇది చాలా క్లియర్. అదే బిగ్ బాస్లో ప్రతిదానికి ఒక అర్థము పరమార్థము చాలా ఉంటాయి అన్నమాట. వాళ్ళు ఊరికనే చేయరు అవన్నీ. ఎందుకు అంటే చెప్పాల్సిన సమయంలో చెప్పాల, తనకి ఇన్పుట్స్ ఇవ్వాల్సిన సమయంలో అనలేదు. తను చాలా కొన్ని కొన్ని సందర్భాల్లో తను నిజంగా ఆటను వదిలేసేసి అనవసరమైన విషయాల్లోకి ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వడం, కనపడకపోవడం, అలాంటప్పుడు గట్టిగా చెబితే బాగుండేది అనుకున్నాం. అప్పుడు చెప్పాల. తప్పులు లేనప్పుడు, తప్పులు లేదు అంటే పూర్తిగా లేదు అన్న కానీ కొన్ని కొన్ని విషయాల దగ్గర నిన్న అమ్మాయి దగ్గర ఎక్కడా కూడా కొంత అనిపించలేదు. ఎందుకంటే ఫస్ట్లో ఒక మాట అనేసింది, ఏది నువ్వు జీరోవి, ఫైర్ లేదు, ఇట్లాగా ప్లానింగ్తో నువ్వు ఏదో ప్లాన్ చేసి మాట్లాడుతున్నావు అంది. కానీ క్యారెక్టర్ అనే మాట మాత్రం ముందు అనలేదు. ఎప్పుడైతే తను ఇలా ప్లానింగ్ చేస్తున్నావు, ఇలా నువ్వు ఫస్ట్ అతను ట్రై చేసావు, తర్వాత అతను ట్రై చేసావు, నువ్వు ప్లానింగ్తో వచ్చావు అని ఆ మాట ఎందుకంది rohini, నువ్వు ఏదో ప్లాన్ చేసి మాట్లాడుతున్నావు అన్నట్టుగా ఏదో సంథింగ్ అన్నప్పుడు అప్పుడు ఆ అమ్మాయి ట్రిగ్గర్ అయ్యి ఆ మాట అంది. అప్పుడు తర్వాత ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు, నీ క్యారెక్టర్ ఏందో అర్థమవుతుంది అన్నది అప్పుడు అన్నది అనమాట. ఇక్కడ ఇద్దరిది ఏంటంటే ఫస్ట్ ట్రిగ్గర్ చేయటం మూలంగా అమ్మాయి ఆ మాట అంది. కానీ ఆ సిచ్యువేషన్లో అలాంటి ఆ మాటలు మాట్లాడకూడదు కదా అన్న ఫీల్ నాకు కలిగింది అనమాట. ఎందుకంటే అతనితో ట్రై చేసి అతను ట్రై చేస్తే నాకు చెప్పావని ఏ నోటుతో చెప్పిందో, నీకు ఏ నోటు అంటే ఏ ఉద్దేశం, ఎలా ఫన్లో చెప్పిందా, అది నువ్వేం అడిగావు, ఆ అమ్మాయి ఏం మాట్లాడింది, ఆ విషయం పూర్తిగా మనకు తెలియదు అసలు. అది ఒక ఫన్గా జరిగి ఉండొచ్చు, ట్రై చేయటం ఏంటి అసలు, అది అట్లా ఆ నోట్లో అమ్మాయిని ఆ పాయింట్లో చెప్పడం అన్నది కొంత బాగా అనిపించింది అనమాట. కామన్గా ఎవరికైనా అనిపిస్తుంది. అలా అని చెప్పేసి క్లియర్గా అమ్మాయి అంతటా అమ్మాయి కావాలని అనలేదు, ఇది మాత్రం వాస్తవం, నో డౌట్. అందులో rohini కొద్దిగా ముందు పదాలు ఏవైతే ఉన్నాయో జీరో కానీ ఫైర్ కానీ ఏదో ప్లానింగ్ అని కానీ అక్కడ నుంచి అమ్మాయి ట్రిగ్గర్ అవ్వడం తప్ప తర్వాత క్యారెక్టర్ని ఈ మాటలు బట్టి అర్థమవుతుంది నీ క్యారెక్టర్ ఏంటో అని అంటాం కానీ ఆ తర్వాత మళ్ళీ ట్రిగ్గర్ అవ్వడం కానీ ఇది నడుస్తూ ఉంది. దీని అంత పెద్దగా ఎందుకు ఇష్యూ చేస్తున్నారా అని నాకు అర్థం కాదు. అంటే కావాలని ఏదో ఫోర్స్డ్గా నువ్వు ఇలా అంటున్నావు, మాటలు వదిలేస్తున్నావు అంటే ఒక మాట చెప్తాను నాకు సార్, నువ్వు మాటలు వదిలేస్తున్నావు, వాళ్ళు నాలుగు మాటలు వదిలేస్తున్నారు, నువ్వు ప్లానింగ్ అన్నావు, వాళ్ళు ఇంకో ప్లానింగ్ అన్నారు, అది కరెక్ట్ కాదు కదా అనొచ్చు. సరే మాటలు మాటలు అన్నీ, కానీ కరెక్ట్గా ఒక ఆడపిల్లని ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఫ్రెండ్ కూడా తనకి అక్కడ ఒక నెగిటివ్ ప్రొట్రేట్ అన్నది చేయడం అన్నది అది అంత పర్ఫెక్ట్ కాదేమో అని ఒక ఫీల్ కలిగింది నాకు. అదైతే తప్పు. ఎందుకంటే తను జెన్యున్గానే తన ఇష్టాన్ని ప్రదర్శించింది, ఎక్కడా కూడా ఆట తనది పోతూ ఉంది అన్నా కూడా ఎంతమంది చెప్పినా కూడా అమ్మా నువ్వు ఆడతలే తల్లి, నువ్వు వదిలేసి నీ ఆట నువ్వు ఆడు అంటున్నా కూడా ఆట కోసం నేను నా వ్యక్తిత్వాన్ని మార్చను, నేను ఇలా ఉన్నాను, నేను ఇలా చూపించాలి, అది నా ప్రేమైనా నా ద్వేషమైనా నా ఏదైనా నేను ఇలానే ఉంటాను, ఆట కన్నా కూడా ఇది ఇంపార్టెంట్ అన్న ఇది. కానీ ఒకటి మాత్రం కంపల్సరీ ఆట విషయంలో తన మీద ఏదైతే ఆ రిలేషన్ ఉందో అది కన్ఫర్మ్గా తన ఆటనే చేసిందని చెప్పాలి. అది కన్ఫర్మ్గా తన ఆటనే కాదు, కొంత కొంత సందర్భాలలో అది నిన్న కొంత జరిగిన ఆటలో కూడా అది తేజాతో దగ్గర విషయంలో కానీ తను గెలవాలని కోరుకున్న తప్పేం లేదు, కానీ తను గెలవాలని కోరుకునే టైంలో తనకున్న ఇష్టాన్ని ఆటోమేటిక్గా అవతల వ్యక్తికి కొంత వ్యతిరేకంగా ఉంటుంది. చూసేవాడికి కూడా ఏం చేసినా కూడా పృథ్వీ కోసం చేస్తుందన్న తన ఆట కన్నా అది ఏం ఆడినా కూడా అబ్బాయి కోసమే చేస్తుంది అన్న ఒక విషయాన్ని డామినేట్ చేస్తుంది. అంటే పృథ్వీ మ్యాటర్ అన్నది తన ఇండివిజువల్ గేమ్ని, తన ఫన్ని, తన ఎంటర్టైన్మెంట్ని, తన కలవిడి అందరితో కలిసి ఉండే ఇదిని, తన మంచితనాన్ని అన్నింటినీ కూడా ఆ రిలేషన్ డామినేట్ చేయడం వల్ల మనకు కనపడుతుంది. కానీ అంత ఫోర్స్డ్గా అమ్మాయిని తప్పు చేసావు తప్పు చేసావని తనకి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వకుండా, ఆ ఛాన్స్ ఇవ్వకుండా అమ్మాయి చెప్తూ ఉంటుంది అనమాట, నేను క్యారెక్టర్ అనే వాడు ముందు అనలేదు, తన ఆ మాట అన్న తర్వాత అన్నదని ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా ఆపుతూ తను తప్పు చేసామని కార్నర్ చేసే విధానం అన్నది ఏదైతే ఉందో అది కావాలని చేస్తున్నట్టుగానే కనపడుతుంది. దానివల్ల అమ్మాయికి నష్టం జరగదు, పాజిటివ్. ఇది బిగ్ బాస్ కూడా తెలుసు, వాళ్ళు కావాలని చెయ్యరు, నో డౌట్. ఇది కన్ఫర్మ్గా టాప్ 5కి పక్కా స్కెచ్చే, అందులో ఎలాంటి సందేహం లేదు. అంటే ఏంటి టార్గెట్ చేస్తే టాప్ 5 అంటే ఆఫ్ కోర్స్ ఒక రకమైన సింపతి జనరేట్ అవుతుంది, నో డౌట్. కొద్దో గొప్ప ఎక్కువ తప్పు ఉన్నప్పుడు అది వేరేగా ఉంటుంది, కొద్ది మైండ్ తప్పు లేదని చెప్పను, కానీ ఏంటంటే ఆ పర్టికులర్ వర్డ్ అన్న తర్వాత కొంత తన వైపుకి ఇలా అనకూడదు కదా అని ఒక ఇంటెన్షన్ మనకు వస్తుంది. అలానే ఆ ఫ్యాన్స్ని గట్టిగా యాక్టివ్ చేస్తుంది. ఈరోజు కొద్దిగా వాళ్ళని గట్టిగానే ఫైర్ చేసినట్టు అనిపించింది నాకు. అంటే తేజ ఇప్పుడు విష్ణు ఫ్యాన్స్ చాలా ఎలర్ట్గా ఉంటారు, ఇప్పుడు యాక్టివ్ అవుతారు, కోపంతో ఉంటారు, రగిలిపోతూ ఉంటారు. సో ఇది ఓటింగ్ గట్టిగానే గుద్దుతారు అనమాట. సో ఇది కొంత ఆ అమ్మాయిని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నమే తప్ప దీనివల్ల అమ్మాయిని డీఫేమ్ చేయడానికి అయితే లేదు. అదే ఇద్దరిని ఈక్వల్గా చేసినట్టయితే బాగుండేది. ఇది తప్పు అది తప్పు అని చెప్పాలే తప్ప ఇద్దరిలో తప్పులు ఉన్నప్పుడు ఇద్దరి తప్పుని సమానంగా బ్యాలెన్స్ చేస్తూ ఎవరికి ఇవ్వాల్సిన కోటింగ్ వాళ్ళకి ఇస్తే అది ఇంకో రకంగా ఉంటుంది. అలా కాకుండా కేవలం ఒకరిని సైడ్ చేసుకొని ఇంకొకరి వైపే కనుక వస్తే అది వాళ్ళకి ఎడ్జ్ తీసుకుంటుంది. మరి ఈ లెక్కన బిగ్ బాస్ టార్గెట్ చేస్తున్నాడా మంచి చేస్తున్నాడా అంటారా? ఏదైనా మంచికే. కానీ విష్ణుకి చెప్పాల్సిన మాట ఒకటి అర్థం కావాలి విష్ణుకి. అది రైట్ ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి నాకు సార్ చెప్పలేకపోయారని ఒక ఫీల్ నాకు ఉంది. తను ఎంత తను చెప్పినా కూడా వినే పరిస్థితిలో లేకపోయినా తనకు కొన్ని ఇన్పుట్స్ అనేవి చాలా బలంగాను గట్టిగాను చెప్పాలి. ఆ విషయం తనకి అర్థమయ్యేటట్టుగా ఎవరు కన్వే చేయలేకపోయారు. రవి చేశాడంటే చేసే అర్థం కాలేదు, కానీ నాకు సార్ కనుక తలుచుకుంటే పెద్ద విషయమే కాదు అది.
కానీ వాళ్ళు కొద్దిగా తనకు అర్థం అవుతూనే అలానే తను తను యాక్సెప్ట్ చేయట్లా, తనకు ఆ ఫీలింగ్ అర్థమవుతుంది, నేను కరెక్ట్ అని అనుకుంటుంది, నన్ను వీళ్ళు మాట్లాడనివ్వట్లేదు, నేను చెప్పాల్సిన మాట వింటలేదు అని. కానీ కన్ఫర్మ్గా ఆ రోజు ఆ మాటలు ఏవైతే కొద్దిగా నాలుగు మాటలు దొల్లినాయో అందువల్లే ట్రిగ్గర్ అయింది రోహిణి తప్ప ఫస్ట్ అమ్మాయి అవ్వలేదు. కానీ రోహిణి ఆ మాట అంటాం తప్పు కదా అనేది అంటారు. ఎంత ట్రిగ్గర్ అయినా ఎక్కడ అనాలి ఏమనాలి అన్నది కొద్దిగా ఒక ఎడ్జ్ తీసుకోవాలి కదా, ఆ మాటలు అంటాం అన్నది అది కొంత ఇదైంది కదా అన్న ఫీలింగ్ అనమాట. ఇక నెక్స్ట్ గౌతమ్ పృథ్వీ ఇద్దరికి గట్టిగా నలుగు పెడుతున్నారు అనుకుంటా, ఇద్దరికి మంచి కోటింగే పడింది. ముందు ముందుకు రావటం కానీ, చెప్పేటప్పుడు ముందుకు ఏం ప్రూవ్ చేద్దాం అనుకుంటున్నామని కానీ, ఈయనేమో గౌతమ్ ఏమో మరి ఏం పీక్కుంటావు పీక్కు, ఏం పీకలేవు అని చెప్పుకోవడం, కొద్ది డైలాగ్స్ అంటే హీరోయిజం, రౌడీయిజమే హీరోయిజం లాగా మాటకి మాట చెప్పడం, నువ్వేమన్నా చేసుకొని ఇలాగా రెచ్చగొట్టుకుని ఆ మాటలు అనేవి ఇద్దరికి మంచి కోటింగ్ పడ్డది. మధ్యలో కొద్దిగా మాటలు కొద్దిగా తన మాట్లాడే షటప్ అంటాం కానీ దాన్ని మళ్ళీ ఇతని వైపు కూడా పృథ్వీ నీకు కూడా చెప్తున్నాను మధ్యలో ఇన్వాల్వ్ అవుతున్నామని కొద్దిగా దాన్ని బ్యాలెన్స్ చేశారనిపించింది. ఏదేమైనా ఇందులో ఇప్పుడు ఎవరి తప్పు ఎవరిది రైట్ అంటే నేను ఆ రోజు కూడా చెప్పాను, పృథ్వీ చెప్పిన పాయింట్ ఏదైతే గౌతమ్ ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీ మీరు ఇలా చేస్తున్నారని చెప్పడం తప్పేం లేదు, అలానే పృథ్వీ కూడా దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం కూడా తప్పేం లేదు. నాకు రెండూ నచ్చినాయి అక్కడ. ఎందుకంటే అబ్బాయిలు ఏమైనా గౌతమ్ ఏమైనా పాయింట్ కరెక్టే, మీరు ఇలా అందరూ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ బయటకు వెళ్ళాలని కోరుకోవడం తప్పు కదా, అది తప్పే నాకు వాళ్ళు కూడా నాకు సార్ క్లియర్ చెప్తాడు, నాకు తప్పు అనిపించింది, గ్రూప్ గేమ్ తప్ప అంటే తప్పే నాకు అనిపించిందని చాలా స్ట్రాంగ్ వాయిస్తో చెప్తున్నాడు, అది కరెక్టే. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, గౌతమ్ ఎప్పుడు కూడా మన ఒపీనియన్ని చెప్పాలి, గట్టిగానే చెప్పాలి, కానీ ఆ చెప్పడం అన్నది ఎదుటి వ్యక్తిని ఎదిరించినట్టు ఉండకూడదు. ఈ రోజు నాకు అదే కనపడింది అనమాట. అంటే తన వెర్షన్ తను చెప్పాలి, తప్పులేదు, కానీ నేను దాన్ని స్ట్రాంగ్గా చెప్పే క్రమంలో అవతల వ్యక్తి యొక్క ఈగో హర్ట్ అవ్వకూడదు. అవతల వ్యక్తిని రెస్పెక్ట్ ఇస్తూనే చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్డ్గా నీ విషయాన్ని చెప్పాలి. ఇది చాలా తెలియాలి. ఇదే కమ్యూనికేషన్ స్కిల్లో చాలా ఇంపార్టెంట్ అయిన వ్యవహారం. ఎందుకంటే నీ ముందు నుండి చిన్న వ్యక్తి కాదు, నాకు సార్ అంటే ఆయన చిన్న వ్యక్తి ఏం కాదు అని అంటాడు అన్నమాట. నీలాంటి నేను వన్ ఆఫ్ the contestant కాదు అని చెప్తాడు. అంటే అనొచ్చు, ఎంత పెద్ద నాకు సార్ అయినా సరే మన వెర్షన్ చెప్పకూడదా అని. చెప్పాలండి, చెప్పాలి, కానీ అవతల వ్యక్తిని రెస్పెక్ట్ చేస్తూ చెప్పాలి. అది కనుక ఆ రెస్పెక్ట్ లేకపోతే ఏమవుతుందంటే మనలో కాన్ఫిడెన్స్ కనపడదు, మనలో ఓవర్ కాన్ఫిడెన్స్ కనపడుతుంది అనమాట. చాలా సింపుల్ అండి, కాన్ఫిడెన్స్కి ఓవర్ కాన్ఫిడెన్స్కి డిఫరెన్స్ ఏంటో తెలుసా? చెప్పే విధానంలోనే తేడా. నువ్వు చెప్పేది కరెక్ట్గా జెన్యున్గా అంటే ఒక బ్యాలెన్స్డ్గా చెబితే నీలో కాన్ఫిడెన్స్ కనపడుతుంది. ఎస్ బా ఎంత బాగా చెప్పాడు అనిపిస్తుంది. అలా కాకుండా నువ్వు చెప్పేది నేనే రైటు, నేను అదే నెక్కి ఒక్కని చెప్తున్నాను అనుకున్నప్పుడు అవతల వ్యక్తిని కొద్దిగా ఎదిరించినట్టు మాట్లాడితే మాత్రం అది ఓవర్ కాన్ఫిడెన్స్ అవుతుంది. సో అక్కడ ఇగో హర్ట్ అవుతుంది. అందుకని టక్కన అక్కడ నాగసార్లో కొద్దిగా ఫైర్ వస్తుంది అనమాట. సో తను చెప్పాల్సిన విషయాన్ని గట్టిగా చెప్తున్నాడు. నాగసార్ అయినా సరే ఏం కాకపోతే తన తప్పైనా ఆ రోజు కూడా నేనేమి అనలేదు సార్, నా నోట్లో నుంచి అలా ఏం రాలేదు అని వాంటెడ్లీ కూడా వాళ్ళు నువ్వేదో అన్నావు నువ్వేదో అన్నావు అని చెప్పి గుచ్చి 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 అడుగుతారు. అది క్లియర్ చెప్తాడు, నాకైతే ఆ పదం రాలేదని చెప్తాడు. ఓకే, వెరీ గుడ్, నీ కాన్ఫిడెన్స్ నువ్వు చెప్తున్నావు, నీకు తప్పు అని చెప్తున్నావు, కానీ చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ చెప్పాలి. అక్కడ కొంత అన్నమాట, అక్కడ కొద్దిగా అయ్యాలి మనం. అలానే పృథ్వీ కూడా చాలా క్లియర్ చెప్తున్నారు, మనం ముందు ముందుకు వెళ్తూ ఏం చేస్తున్నావు, అసలు నీ ఉద్దేశం ఏంటి, నువ్వు అన్నిటికీ ఇన్వాల్వ్ అవుతున్నావు. అది కొంత ఎక్కడో కొంత ఇద్దరికి కోటింగ్ ఇస్తూనే కొంత పృథ్వీ కూడా గౌతమ్ కూడా తప్పు చేశాడు అన్న ఒక ఫీల్ని కలిగించడానికి కొద్దిగా ట్రై చేస్తుంటే అనిపించింది నాకు. అంటే కేవలం పృథ్వీది తప్పు కాదు, నీది కూడా తప్పు ఉంది, ఎందుకంటే నువ్వు కూడా రెచ్చగొడుతున్నావు, ఏం పీక్కుంటావు పీకో, బొచ్చు కూడా పీక్కోలేవు, అట్లానే ఇది గ్రూప్ గేమ్ గురించి కూడా నువ్వు చేసింది ఏంటి rohini గురించి, ఒకటే పని తాపతాపకు చేస్తే దాని గ్రూప్ అని అంటారు అని చెప్పడం కానీ, సో కొంత ఇది అంటే ఒకటి మనం నిన్న కూడా అనుకున్నాం, మనం 2 రోజులు ల్యాగ్ హిస్టరీ అయిపోయింది గ్రూప్ గ్రూప్ అని, ఇక టాపిక్ వదిలేయాలి. ఆడియన్స్కి తెలిసిపోయింది, ఆడియన్స్ మీకు కూడా చెప్పేశారు వీళ్ళు గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అని. ఇక వాళ్ళు ఎలా ఆడతారు అనేది పక్కన పడే, నువ్వు అదే పట్టుకుని అదే ఆడుతూ ఉంటే దాన్నే గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అంటే నీకే నష్టం. ఆ విషయాన్ని కొద్దిగా కన్వే చేయడానికి కూడా నాకు సార్ ట్రై చేస్తూ ఉండొచ్చు కూడా, అది కరెక్ట్గా తనకు అర్థం కావాలి అది. అట్లనే పృథ్వీ కూడా చాలా క్లియర్గా ఇన్పుట్స్ అనేవి బాగా ఇస్తేనే పృథ్వీ ఆట తీరు బాగుంటుంది. పృథ్వీ బ్రహ్మాండంగా ఆడుతున్నాడు, ఫిజికల్ ఫైట్లో బ్రహ్మాండంగా ఉంటున్నాడు, స్ట్రాంగ్గా ఇస్తున్నాడు, తన జెన్యున్గా ఉంటున్నాడు, ఓకే ఎంతవరకు బాగానే ఉంది. కానీ ఇలాంటి అగ్రెసివ్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే చాలా ఓవర్ the board అవుతున్నాడు. అవతల వ్యక్తిని నువ్వెంత అని చులకనగా చూస్తున్నాడు, నువ్వు నన్ను ఏం చేయలేవని మీద మీదకి వస్తున్నాడు. అది చాలా క్లియర్గా అబ్జెక్షన్ ఒక ఇదనమాట. కానీ తను ఆడే విధానం కానీ తను పెట్టే ఎఫర్ట్స్ కానీ, నిన్న ఫర్ ఎగ్జాంపుల్ నిన్న తనంతా ఇదయ్యాడు, తను జాలేసింది కొంచెం చూడంగానే బాగా అనిపించింది, అయ్యో లాస్ట్ కదా పాపం ఇక్కడ దాకా వచ్చాడు, ఎన్నోసార్లు కష్టపడ్డాడు, తన సాయశక్తులు కష్టపడ్డాడు. కానీ ఆ సింపతి అన్నది ఇంకో చాడు అగ్రెసివ్ చూసేసరికి ఏంటి ఈ అబ్బాయి ఇంత ఇదవుతున్నాడు, చచ్చిపోతున్నాడు, ఈయన ఏమనుకుంటున్నాడు ఈ అబ్బాయి మనకే కోపం వస్తుంటుంది ఆ బిహేవియర్. అట్లానే గౌతమ్ కూడా చాలా క్లియర్గా ఆ టాపిక్ వచ్చినప్పుడు కొంత ట్రిగ్గర్ చేయటం కానీ, ఆ డైలాగ్స్ కొట్టే విధానం కానీ, అట్లానే తాపతాపకి గ్రూప్ గేమ్ అనేది విధానం కానీ ఇంకా అది తగ్గించుకోవాలి. ఇది రెండిద్దరికి ఒక మంచిదే, కానీ కొద్దిగా నాగసార్ యొక్క ఇగోని కొద్దిగా హర్ట్ చేస్తున్నట్టుగా అనిపించింది అనమాట. కానీ నాగసార్ కూడా చాలా క్లియర్గా అంటే బీబీ టీం ఇచ్చిన స్క్రిప్ట్లో కొంత గౌతమ్ తప్పు చేశాడు, గౌతమ్ నువ్వు చేసింది తప్పు అని ప్రూవ్ చేయడానికి గట్టి గట్టి ప్రయత్నమే జరిగింది. అదే పనిలో పనిగా పృథ్వీ కూడా తప్పు చేశాడు అని అంటే పృథ్వీ ఇందాక చెప్పాను కదండి, అక్కడ rohini మీద ఎలా అయితే ఎడ్జ్ తీసుకున్నారో ఎక్కువగా, ఇక్కడేమో గౌతమ్ మీద కొద్దిగా ఎడ్జ్ తీసుకోవడం జరిగిందనమాట. గౌతమ్ని టార్గెట్ చేస్తున్నట్టుగా, కార్నర్ చేస్తున్నట్టుగా అనిపించింది అది. అలానే ఇటుపక్క కూడా సేమ్ సమానంగా చేశారా లేదా అని మన ఎపిసోడ్లో చూడాలి. ఎప్పుడైనా ఈక్వి బ్యాలెన్స్ ఉన్నప్పుడే, ఇద్దరు కోటింగ్ సమానంగా ఉన్నప్పుడు అది బాగుంటుంది. లేదు ఏమాత్రం కొద్దిగా తగ్గినా అది అవతల వ్యక్తికి ఎడ్జ్ అవుతుంది, అది మళ్ళీ బయట బాగుంటుంది అనమాట. చూద్దాం మరి. అంటే చాలా మంది ఏమనుకుంటారంటే నాకు సార్ తిట్టంగానే అమ్మాయి నాకు సార్ తిట్టారు పని అయిపోయింది, మనకి ఇష్టం అంటే మనకి ఇష్టం లేని వ్యక్తి నాకు సార్ తిడితే మనం హ్యాపీ అవుతాం. అది తప్పండి. ఎప్పుడు కూడా మనకి ఇష్టం లేని వ్యక్తిని నాకు సార్ తిడుతున్నారంటే మనం హ్యాపీ అవుతున్నాం, కానీ వాళ్ళకి వాళ్ళు మంచి చేస్తున్నట్లు లెక్క. దానివల్ల అంటే వాళ్ళు తప్పు తక్కువ ఉన్నా కూడా ఇద్దరిని సమానంగా చూడకుండా ఒకరిని ఎక్కువ టార్గెట్ చేస్తే అది ఆటోమేటిక్గా బయట అది ఇంకో రకమైన ఇమేజ్ వస్తుంది అనమాట. సో అది కావాలని బీబీ టీం చేసే ఆట. చూద్దాం మరి చివరికి లీడ్లో ఎపిసోడ్లో మరి ఎవరు ఎవరికి టర్న్ చేశారు, ఎవరు టార్గెట్ చేశారు, ఎవరికి వైపు ఎడ్జ్ వెళ్ళిందో మరి నాకు సార్ యొక్క ప్లానింగ్ ఏంటి, బీబీ టీం ఆలోచన కూడా చూద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thank you.